మన గిరిజన సంఘం ఉద్యమాల్లో పనిచేయాలనే ఉద్దేశంతో పార్టీ దానికి కేటాయించింది.
ఈ బోర్డర్ దగ్గర కిందకు వచ్చేయండి. బోర్డర్ దగ్గర కిందకి, బోర్డర్ కిందకి, అదే తెలంగాణ ఇల్లు కట్టారు కదా.
ఆ రకంగా ముందుకు వచ్చినటువంటి అశోక్ గారు ఇక భవిష్యత్తులో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాల్లో ఉంటారు. మిగతా నాయకులు మేమందరూ పరిచయమే. బలరాం గారు, సీతారాం గారు, నేను, రామకృష్ణ, మనం ఎంత పరిచయమైన వాళ్ళమే.
కాదు కాదు, ఇక్కడ ఈ చల్ల పడుతుంది కదా.
కాబట్టి ఇప్పుడు శ్రీనివాసరావు గారు మాట్లాడారు.
పరికిల పరికిలపాడు.
బర్రెంకలపాడు అండి, తాటాకులు కూడా పంచాయతీ.
మూడు ఉంటాయి. ఇది మధ్య బరింకలపాడు అంటారు.
ఇది కంట్రికపాడు రెవెన్యూ అండి ఇది.
బర్రెంకలపాడు గ్రామంలో కండ్రిక సంబంధించినటువంటి గ్రామస్తులు ఇక్కడ ఉన్నటువంటి 22 ఎకరాలు ఇది ఎల్టీఆర్ భూమి, ఇది గిరిజనుల హక్కు. న్యాయంగా అయితే అటవీ సంరక్షణ చట్టం ప్రకారం ఈ పలు ఇచ్చి ఉండాలి. ఇక్కడ గిరిజనేతర భూస్వాముల యొక్క ఒత్తిడికి లొంగి ప్రభుత్వం ఏదో రకంగా గిరిజన భూములన్నీ కూడా భూస్వాములు కట్టబెట్టడానికి నిరంతరాయంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు మనం ఈ భూముల కోసం పోరాడుతూ భూస్వాముల యొక్క దాష్టీకాలను వ్యతిరేకిస్తూ నిలబడి ఉన్నటువంటి తరుణంలో ఇప్పుడు ఈ భూమి తీసుకొని ఇక్కడ అంగన్వాడీ కేంద్రం పెట్టాలన్నా సరే గ్రామ సభ ఆమోదం అవసరము. అంటే ఒక అంగన్వాడీ కేంద్రాన్ని పెట్టడానికే గ్రామ సభ ఆమోదం అవసరమైతే గ్రామ సభలతో నిమిత్తం లేకుండా ఎకరాలకు ఎకరాలు అదానీ లాంటి కంపెనీలకి, షిరిడి సాయి కంపెనీలకి, విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి లేక మైనింగ్ కంపెనీలకి ఎలా వాళ్ళు చేస్తారు? ఇప్పుడు ఈ ప్రాంతంలోనే ఈ ఆయుధ పరిశ్రమ పెట్టాలని పోయినసారి నేను వచ్చిన సందర్భంలో దాన్ని మనం గట్టిగా వ్యతిరేకించాము. ఇప్పుడు ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అట్లా సద్దుమణిగి ఉన్నది. అది కూడా అదానీ చేత పెట్టించాలనే ఆలోచనలోనే ఉన్నారు ఆయుధ పరిశ్రమలను. అందుకని ప్రభుత్వం అయినా సరే ఇది గిరిజనేతర కింద లెక్క. ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం. కానీ మనం ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మన భూముల్ని మనం స్వాధీనం చేసుకొని పోరాడి వాటిని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు పంటలు వేయండి, ఆ పంటను కాపాడుకోవాలి. దీనికి పట్టాలు ఇచ్చేదాకా ప్రభుత్వం మీద పోరాడి సాధించుకోవటానికి మీరు అందరూ కూడా ఐక్యంగా నిలబడి ముందుకు రావాలని చెప్పని కోరుతూ ఉన్నాను. అలాగే ఇక్కడ మనకి జీలుగుమిల్లిలో మన పార్టీతో పాటు ఇప్పుడు ఇక్కడ జనసేన వాళ్ళు కూడా ఇక్కడ ఎమ్మెల్యే పనితోటి విసిగి వేసారిపోయి ఇప్పుడు పార్టీలో మన ప్రజా సంఘాల్లో పార్టీలో చేరడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకు కూడా మనం స్వాగతం చెప్పి ఇటువంటి అనేక మందిని మన భవిష్యత్తులో మన మిత్రులందరినీ ఏ పార్టీలో ఉన్నా సరే గిరిజనుల యొక్క లేదా పేదవారి యొక్క హక్కులను కాపాడుకోవటానికి, మన భూముల్ని మనం నిలబెట్టుకోవటానికి సాగే ఈ పోరాటంలో అందరినీ కూడా కలుపుకొని ముందుకు సాగాలి ఎర్రజెండా నాయకత్వంలో. ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు మీ అందరికీ కూడా అభినందనలు చెబుతూ, నెక్స్ట్ రేపు వర్షాకాలం ప్రారంభం కాబోతుంది కాబట్టి పంట వేసి దీన్ని పెంచి పెద్ద చేయాలని చెప్పని ఆశిస్తూ మరొకసారి చెబుతున్నాను, పట్టాలు వచ్చేదాకా మనం ఈ పోరాటం కొనసాగిద్దాం, సాధించుకుందాం. ఆ రకంగా మీరు అందరూ నిలబడాలి గట్టిగా అని చెప్పని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఆయన మొన్న ధర్నా కూడా చేశారు. ఈ లోకల్ ట్రైబ్స్ భూమిని మీరు R&Rకి సేకరించి నిర్వాసిత ట్రైబ్స్కి ఇవ్వడం కాదనేది మనం ఇంక వేరే కొన్ని భూముల మీద కూడా ఫైట్ చేస్తున్నాం అలాంటిది.
నాన్ ట్రైబ్కి ఇవ్వకూడదు, ట్రైబ్కి ఇవ్వాలి.
ఇక్కడ ఆయన చేసే దాంట్లో అది ఉందండి ఆ పాయింట్.
ఇది
కలెక్టర్లు సంబంధం లేదంటే ఎట్లా కుదురుద్ది? వాళ్ళు చర్య తీసుకోవాలి.
అవునండి.
మీరు చర్య తీసుకోకపోతే సంబంధం ఉన్నట్టే లెక్క. అది
ఆగుదాం ఇంకా ఎదరికెళ్ళినా
అంటే ఇదేమో మొన్న పంచారు,
ప్రభాకర్ రెడ్డి
నిర్వసితులకు పంచారు. అది అది ఆ మొక్క అవతల మొక్క అండి.
చేసుకొని సాగు చేస్తారు.
ఎవరు?
సింపుల్గా
ఆ, ఆ.
ఈ సైట్ మొన్న ఇచ్చారండి.
ఆ?
మొన్న రీసెంట్
ఆ. ఆ.
ఈ సైట్ అయిపోయింది.
ఇచ్చారండి, ఇచ్చారు.
ఆ. ఓ, దానికోసం అయితే ఒక రోజు ఉండి
పచ్చ కట్ట వేరే చోట కట్టేశారండి, వేరే కట్టేశారండి.
ఇవి వేరే ఉన్నాయండి ఖాళీలు.
అది కట్టారండి.
మరి ఇది ఓ
ఇది భూమికి భూమి ఇచ్చారు,
భూమికి భూమి సాగు చేసుకోవడం కోసం,
భూమి భూమి కింద
సాగు
సాగు చేసుకోవడం
సాగు కోసం పంచారు.
ఇచ్చారు.
ఓకే ఓకే.
పంచంది అదండి, అది పచ్చగున్నది మీద ఇతర ఖాళీ ముక్క 25 ఎకరాలు అక్కడ ఉంది
25 ఎకరాలు ఉంది.
25 ఎకరాలు పంచంది ఉంది, అది మనం ఆక్యుపై చేసుకోవాలి.
పంచంది. అవునండి.
ఇప్పుడు 1000 ఎకరాలు ఎక్కడ మొత్తం?
ఇక్కడ కొంత ఉందండి, అక్కడ ఇంకో
అలా ఒక చోట ఏం లేదండి, ఒక చోట ఏం లేదు.
ఎన్ని బిట్లు?
ఒక చోట లేదు.
అనేది ఇంకా స్పష్టంగా తేల్చలేదు.
ఈ
ఏకర్
తేల్చమని మనం అడుగుతున్నాం.
రెవెన్యూలో 100 ఎకరాలు ఉందండి. ఈ రెవెన్యూలో 100 ఎకరాలు ఉంది. ఇంతకుముందు ఫ్లెక్సీలు పెట్టారండి, అవి తీయించేసి వీళ్ళు వ్యవసాయాలు చేస్తున్నారు.
వ్యవసాయం చేసుకుంటున్నారు.
అది 100 ఎకరాలు ఈ ఒక్క రెవెన్యూలో ఉందండి. ఇలాంటి దర్భగూడెం, జీలుగుమిల్లి, తాటాకులగూడెం, బుట్టాయిగూడెం మండలంలో దొరమావిడి, బుట్టాయిగూడెం ఊళ్ళు ఉన్నాయండి.
ధర్మావడి
అలా మొత్తం కలిపితే 1000 ఎకరాలు ఉంది.
ఇలాగ మొత్తం ముందు ఫ్లెక్సీలు పెట్టారు, హెచ్చరిక ఫ్లెక్సీలు.
ల్యాండ్ కానీ కదండి వ్యవసాయం.
అప్పుడు మేము ల్యాండ్ టు ల్యాండ్ ఇచ్చిన దాంట్లో లోకల్ ట్రైబ్స్కి అన్యాయం జరిగిందని అడిగితే అండి హరీంద్రనాథ్ ప్రసాద్ PO
ఇది ఎప్పుడు పెట్టారు? ఏ సంవత్సరం పెట్టారు?
అది ఫస్ట్లో తీసుకున్నప్పుడు పెట్టుకున్నారండి.
అది కొన్న కొత్తలో అండి, 2017లో పెట్టారండి. అవి
కానీ ఇప్పుడు వరకు ఆ తర్వాత ఇక అది పీకేసారు, వ్యవసాయాలు చేసుకుంటున్నారు.
తీసేశారు. నాకు పెట్టింది.
అలాగే
ఇప్పుడు ఎక్సెస్ ఉందని చెప్పేసి పీఓలే కమిట్ అయ్యారండి మనకి. ఎందుకు కమిట్ అయ్యారంటే నాకు ఖచ్చితంగా ఇది ఎప్పటి నుంచో మేము సాగు చేసుకునే భూమి లోకల్ ట్రైబ్స్, దీన్ని మీరు R&Rలో పెట్టడానికి వీల్లేదని అన్నారు.
నింబ
మీరు దానికోసం పట్టుపట్టకండి, అదంతా ప్రాసెస్ అయిపోయింది. మీకు వేరే చోట మాకు ఎక్సెస్ మేము 1000 ఎకరాల పైగా తీసుకున్నాం, అందులో మీకు ఎలక్ట్ చేస్తామని అన్నారు.
దుర్గరా, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
ఇప్పుడు ఆ 1000 ఎకరాలు కాకుండా మళ్ళీ ఇప్పుడు అక్వైర్ చేస్తున్నారా ల్యాండ్?
మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎక్వైర్ చేస్తున్నాం,
ఇప్పుడు ఎంత
భూసేకరణ చేస్తున్నారు.
అది అక్కడికి వెళ్తామండి మనం.
చేస్తున్నారు?
ఇప్పుడు
ఇప్పుడు ఎంత చేస్తున్నారు?
ఇప్పుడు ఒక 5,000 ఎకరాలు మళ్ళీ
రెడ్డిగణపురం చేస్తున్నాం.
ఇంకో 5,000 ఎకరాలు సేకరిస్తున్నారు.
సేకరిస్తారు.
దీని జోలికి రావట్లేదు, దీన్ని
దీన్ని ఇది అంటుకోవట్లేదండి
దీన్ని పక్కన పెట్టేసింది.
అంటుకోవట్లేదు, పక్కన పెట్టారు.
అసలు. ఎమ్మెల్యే దీని మీద మొత్తం కౌలుకి ఇచ్చేశారు.
దీని మీద స్ట్రగుల్ చేయాలి. ఈ 1000 ఎకరాల మీద స్ట్రగుల్ చేయాలి, వదలకూడదు.
చేయాలి.
మొత్తం అన్ని ఆక్రమించేసి ఎవడొస్తాడు రాండి తెలుసుకుందామని చెప్పండి.
ఈ విషయం మీద ఒకసారి మీరు వాయిస్ ఇచ్చేస్తాను.
నెక్స్ట్ మన 1 of 70 చట్టం ప్రకారంగా మనకు దక్కవలసిన భూములు మనం దక్కించుకోవడానికి ఈరోజు మన రాష్ట్ర కార్యదర్శి గారు మనకి భూములు స్వాధీనం చేసుకోవడానికి, అలాగే మీరు పంచుకొని వ్యవసాయం చేయడానికి మన జెండా వేయడానికి వచ్చారు. మన రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
నేను పరిచయం చేయాలి.
అశోక్
కామ్రేడ్స్, ఇప్పుడు ఇక్కడ మీ ముందుకు వచ్చిన వాళ్ళు మేము చాలా మంది తెలుసు, కొంతమందిని పరిచయం
అశోక్ ఏడి?
పరిచయం.
చేయాలి.